విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం అవసరం, అలవరుచుకోవాలని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. ప్రభుత్వ బాలుర ఉర్దూ పాఠశాలలో విద్యాశాఖ నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకత, సైన్స్ మీద ఆసక్తి పెరుగుటకు సైన్స్ ఫేర్లు ఉపయోగపడతాయన్నారు. ఒక అంశం పట్ల స్పష్టమైన నిర్ధారణ అవసరమని, అందుకు శాస్త్రీయ దృక్పథం తోడ్పడుతుందని చెప్పారు. ఉన్నత స్థాయికి వెళ్లుటకు, పోటీ పరీక్షల్లో విజయం సాధించుటకు, శాస్త్రవేత్తగా రాణించుటకు శాస్త్రీయ దృక్పథం అవసరాన్ని స్పష్టం చేశారు. శాస్త్రీయ దృక్పథం ఉన్నవారు నిజ జీవితంలో బాగా రాణిస్తారని పేర్కొన్నారు.
రవి కప్పంట కప్పు కప్పంట అది తీసుకురమ్మన్నారు సార్ తొందరగా.
హైడ్రోపానిక్స్ ట్రీస్ ఎలా పెంచడం దాని గురించి చేస్తాను. హైడ్రోపానిక్స్ అంటే ఓన్లీ ఆకుకూరలు, టమాటా అలాంటి.
Irrigation system. The system waters the crop by spraying water directly natural rain. It is very best for uneven land because it spreads the water evenly across the field and it saves forty to fifty percent of water consumption. One farmer can irrigate four fields in
Manual labor and block buildings.
Therefore, jumper cable, freedom module, soil moisture sensor, water pump.
We take we, we take power from Arduino from five volts adapter.
కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఇప్పుడు cultural activities, cultural dance performance చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. చక్కటి పర్ఫార్మెన్స్ చేశారు మీరు అందరూ కూడా. అదేవిధంగా స్పోర్ట్స్లో విన్ చేసిన అందరు స్టూడెంట్స్ కూడా congratulations, all the very best. So మీ అందరికీ కూడా తెలుసు, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి మన గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు యొక్క స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి, వారి యొక్క కాంపిటేటివ్ స్పిరిట్ మీద ఉన్న ఒక ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. Because థియరటికల్గా చదవకుండా దాన్ని ఒక ప్రాజెక్ట్ రూపంలో చేయడం వలన మీ యొక్క క్లారిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా మీరు డిగ్రీ చేస్తున్నప్పుడు కూడా ఒక ఇంజనీర్గా రావడానికి మీకు ఈ సైంటిఫిక్ కాన్సెప్ట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి కూడా మన డే టు డే లైఫ్లో ఉన్న డిఫరెంట్ అంశాలని అండర్స్టాండ్ చేసుకోవడానికి ఈ సైంటిఫిక్ టెంపర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి సైన్స్ ఫేర్ వలన మీకు స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ. స్టూడెంట్స్ని ఇలా ఎంకరేజ్ చేసిన టీచర్స్ కూడా, ఎవరైతే మన science teachers and all the teachers కూడా ఆ, మనస్ఫూర్తిగా అభినందనాలు తెలియజేస్తున్నాను. Because మీరే మీ పిల్లలకు ఒక గైడ్గా ఉండి, ఒక మెంటర్గా ఉండి, మీ కూడా తెలుసు, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి there are different reforms తీసుకొస్తున్నారు. దాని వలన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇంకా మంచిగా, అంటే బాగా ఇప్పుడు ఎఫెక్టివ్గా ఉన్నాయి.
మన గవర్నమెంట్ స్కూల్స్ దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్స్, ఇప్పుడు మనకి ఏదైతే ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయో అక్కడ ఫౌండేషన్ చేసి ఒక సైంటిఫిక్ వేలో పిల్లల యొక్క reading skills, writing skills, understanding skills ని ముఖ్యంగా ఏదైతే మనకు లాంగ్వేజ్ ఉందో, మ్యాథమెటిక్స్ ఉందో దాంట్లో అదేవిధంగా ఇంగ్లీష్లో ఇంప్రూవ్ చేయడానికి చేస్తున్నారు. అదేవిధంగా పిల్లలకు ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి అని హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అన్న కాన్సెప్ట్ ని కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పిల్లల యొక్క అసెస్మెంట్ ని కూడా వారికి ఎక్కువ బర్డన్ ఉండకూడదు అని డివైడ్ చేసి సమ్మేటివ్ అసెస్మెంట్, ఫార్మేటివ్ అసెస్మెంట్ అని కొత్త కాన్సెప్ట్ తీసుకువచ్చి పిల్లల కోసం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే టెన్త్ స్టాండర్డ్ పిల్లల కోసం మన రాష్ట్రంలో ఉన్న టెన్త్ స్టాండర్డ్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న టెన్త్ స్టాండర్డ్ పిల్లలు అందరూ కూడా వంద శాతం పాస్ కావాలి అన్న ఉద్దేశంతో హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టుకుని ఇప్పుడు ఎవరైతే కొద్దిగా స్లో లెర్నర్స్ ఉన్నారో వారి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ టెన్త్ స్టాండర్డ్లో రిజల్ట్ రావాలని దానికోసం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాము. మన గుంటూరులో కూడా ప్రతి ఒక వన్ ఎయిటీ ఫైవ్ స్కూల్స్ని ఐడెంటిఫై చేసి ప్రతి స్కూల్ని కూడా ఒక ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి మన స్కూల్ మన బాధ్యత అని ఆ ఆఫీసర్కు చెప్పి అక్కడ ఉన్న టెన్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్ వారు ఒక పాస్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయాలి, వంద శాతం అచీవ్ కావాలి. ల్యాబ్స్ కూడా ఉన్నాయి. మీరు ఏదైనా కొత్త సైంటిఫిక్ ప్రాజెక్ట్ చేయాలంటే దాంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. వీటి అన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకుంటూ మీ లైఫ్లో మీరు ముందుకు రావాలి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక గోల్ని పెట్టుకోవాలి. పెట్టుకుని లైఫ్లో మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీరు అందరూ కూడా మీ లైఫ్లో సక్సెస్ అవుతారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సిహెచ్ కీర్తన రమ్మ ముందుకి.